About it.
కానీ తప్పకుండా చెప్పాల్సింది, మాకు సర్ప్రైజ్ వచ్చింది. నేను ప్రమోషన్స్ మొత్తం వర్ష పాటలు పాడింది. వర్షతో పాటు ఇంచుమించుకు పదివేల మంది పాడారు. మేము మేము సర్ప్రైజ్ ఏంటి పిల్లలు ఇంత బాగా పాడుతుందా అని.
నిన్న ఒక కాన్సర్ట్ నిన్న ఒక కాన్సర్ట్కి వెళ్ళాము. అక్కడ వాళ్ళు ఆ, ఏంటి, they gave the whatever, but పాట అక్కడ డౌన్లోడ్ అవ్వట్లేదు. సో అంతమంది ఉన్నారు, the song's not playing, so they made me sing on the stage in front of like twelve thousand thirteen thousand people.
And everybody was singing. నేను వీడియో చూశాను, మీ బ్యాక్లో కూడా ఒక పర్సన్ పాడాడు ఆయన.
కెమెరా ఫేస్ మీద ఉంది.
సో ఈ ప్రాసెస్లో నాకు ఏం అర్థమైందంటే,
నేను చూశాను బ్రో, నేను చూశాను. మీరు కూడా లిప్ సింక్ ఇస్తున్నారు మీరు.
wherever I was singing, he was singing too, and he was singing like. Next ఏదైనా క్వశ్చన్ ఉంటే ప్లీజ్ పాడమని అడగండి please.
Yeah, Sandeep Sandeep yeah Sandeep yeah yeah Venkatesh.
మీ పేరండి? Hi hi Venkatesh గారు.
ఫ్యాంటసీ అనగానే ప్రేక్షకులు ఎప్పుడు ఫ్యాంటసీ ఫ్యాంటసీ అనగానే ప్రేక్షకులు ఒక యాక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
అంటే ఫ్యాంటసీ.
అంటే నేను కొన్ని పోస్టర్లో చూస్తే ఊరి పేరు భైరవకోన పోస్టర్ మీద పులి గోర్లు కనిపించాయి కొన్ని. అంటే మీరు త్రిబుల్ ఆర్లో హీరో వాళ్ళు హీరోలు చేసినట్టు మీరు కూడా పులులతో ఏమన్నా యాక్షన్ సీక్వెన్స్ చేసే అవకాశం ఉందా?
ఓకే, ఒక్కసారి ఆ ప్రశ్న మళ్ళీ గట్టిగా అడగరా, ప్రాపర్గా అడగండి, రిజిస్టర్ చేసుకోండి, ఓకేనా? అమ్మ తోడు ఇప్పుడు దాకా పోస్ట్లో పులిగోరు ఉందని నాకే తెలియదండి, ఓకేనా? అంటే అలాంటి ఏమీ లేదండి. అంటే నాకు కోరిక ఉంది కెమెరాలో నేను పులితో ఫైట్ చేయడం చూడాలని, బట్ లేదండి అలాంటి.
యా యా విఐ ఆనంద్ గారు. సార్, ఇది భైరవ దీపంకి ఏమన్నా ఇన్స్పిరేషను? బాలకృష్ణ భైరవ దీపంగా దీపం సినిమాకి ఈ సినిమాకి ఏమన్నా రిలేటబుల్ ఏమన్నా ఉన్నాయా?
లేదండి.
అది వంద రోజుల సినిమా అండి. ఇది కూడా అలా అవ్వాలని కోరుకుంటున్నాం. అదే లింక్.
హలో ఆనంద్ గారు.
హర్ష గారు, హర్ష గారు ఇక్కడ, హర్ష గారు సార్, అం- అంటే ఫ్రెండ్ క్యారెక్టర్లో ఒక డిఫరెంట్ లేయర్స్ ఉంటాయి. అంటే కలర్ ఫోటోలో కానీ ఇప్పుడు మంత్ ఆఫ్ మధులో కానీ ఫ్రెండ్ క్యారెక్టర్స్ అయినా ఒక డిఫరెంట్ లేయర్స్ ఉన్న క్యారెక్టర్స్ చేశారు. ఈ క్యారెక్టర్ ఎంత డిఫరెంట్గా, అంటే ఎంత యూనిక్గా ఉండబోతుంది ఈ భైరవ్?
ఇందులో నేను సందీప్ గారికి తోడు తలనొప్పి కూడా ఆయన ఇవాళ పెట్టిన బ్యాక్ బోన్ అండ్ హెడేక్ కూడా అండి. సో డెఫినెట్గా మనకంటే రె- ఎన్నో మూవీస్ చేస్తూ ఉంటాం, తెలిసిపోద్ది ఆ జర్నీలోనే. బట్ ఈ మూవీ చేసేటప్పుడు కాన్స్టెంట్గా ఆల్ the departments, అన్ని క్రాఫ్ట్స్ వాళ్ళు హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ పెట్టారు. సో సెట్ మీదే ఓ వైబ్, ఒక ఎనర్జీ ఉంటుందండి, తెలిసిపోతుంది మనం we're doing a great film, we're doing a winner అని చెప్పేసి. సో I think అవన్నీ ప్రాపగేట్ అయ్యి ఇవాళ ఇంత ప్రమోట్ అవుతుంది ఫిల్మ్, బాగా క్రౌడ్లోకి వెళ్ళిపోయింది already. I think that's the thing.
ఒక చిన్న మాట హర్ష తరపునండి, రెండు చిన్న మాటలు.
గారు, అనిల్ గారు.
అంటే మీ ఇంటెన్షన్ నేను జెన్యున్గా చెప్పింది. I think మీరు చెప్పిన ప్రతి సినిమాలోని మీరు ఫ్రెండ్ క్యారెక్టర్ అన్నారు కదా, none of those characters friend character అండి. They had their own. I think today is the day where Harsha లాంటి యాక్టర్స్ వాళ్ళు చేసే సినిమా వలన, అయ్యో నేను ఇది చాలా పాజిటివ్గా చెప్తున్నానండి, అయ్యో నేను ఇదిగేం చెప్పట్లేదు, అయ్యో మీరు అన్నదానికి నేను కౌంటర్ ఏం చెప్పట్లా, అది దాటి నాకు జెన్యున్గానే.
ఇంతకుముందే ఇంటర్వ్యూ కాంబోలో ఇంటర్వ్యూ కుదరలేదు, చెప్పడం కుదరలేదు. I'm a fan of Harsha's acting అండి. లైక్ ఇది రెండో సినిమా హర్షతో చేసింది. ఈ సినిమాకి నేను గోల పెట్టి అడిగి మరీ పెట్టించుకున్నాను. I think ఈ మొత్తం సినిమాలో నేను అడిగిన ఏకైక కాస్టింగ్ కాస్ట్ నేను అడిగి పెట్టించుకుంది ఓన్లీ హర్ష. అండ్ లిటరలీ సెట్లో నేను హర్షాని చేయమని కామెడీ టైమింగ్ మ్యాచ్ చేసుకునేవాడిని. సో యా,
ఓకే, అనిల్ అనిల్ గారు సార్, అంటే సినిమా రిలీజ్ టైంకి వచ్చేసరికల్లా ఓ అంటే కథను నమ్మి పెట్టేసాం, బడ్జెట్స్ అనేది కంట్రోల్ తప్పటం, లేకపోతే బడ్జెట్స్ ఓవర్ బడ్జెట్స్ అయిపోయినాయి, మేము అనుకున్న దానికంటే ఎక్కువ పెట్టేస్తాం అనే మాటలు వస్తున్నాయి. దీ దీనికి కారణం ఏమైనా చెప్పగలరా? అంటే మీరు అనుకున్న బడ్జెట్స్లో సినిమాలు తీయలేకపోవటానికి ఏంటి కారణం? భైరవకోన విషయానికి వచ్చేసరికల్లా మీరేం చెప్తారు?
భైరవకోన విషయంలో ఆ ప్రాబ్లం లేదండి. ఫస్ట్ నుంచి కూడా we have, అంటే we know the product will be worth more than the budget. So అలాంటప్పుడు ఆ ఎఫర్ట్ ఎక్కువ ఉండాలి. ఆ ఎఫర్ట్ టీం పెట్టారు అంతే. So I'm happy with the budget and.
మీకు లిటరల్గా ఒక మాట అండి, దీన్ని మీకు చెప్పేది, ఇది రైట్ ఆ రాంగా తెలియదు కానీ అది ఒక రకమైన ప్రేమే. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఫస్ట్ ఆనంద్ మైకిల్ సినిమా వచ్చినప్పుడు దానికి ఒక భయంకరమైన బజ్ ఉండేది కదండి. నేను అందరికీ పంపేవాడిని, ఒక మనిషికి మాత్రం నేను పంపేవాడిని కాదు. ఎవరంటే విఐ ఆనంద్. ఎందుకంటే ఆనంద్కి అలక, నాకన్నా బెటర్ ఇంకోళ్ళు చూపించడం ఏంటి, నేను ఆ సినిమాలోనే చూపిస్తానని. అదో ఎంత ప్రేమ, ఓకేనా అండి. నాకు ఆయన విషయంలో కూడా అంతే, ఆయన ఇంకో హీరో గురించి ఎక్కువ అంటే హ్యాపీ, బట్ ఎక్కువ మారితే నేను ఫీల్ అయిపోతా లోపల, అదో టైప్ పర్సనల్ అలకలు ఉంటాయి. అనిల్ గారు లిటరలీ ఎలాగా అంటే, మైకిల్ సినిమా అయిపోయినప్పుడు ఆ, ఇది Sandeep's highest budget and recovery అంటే ఆయన ఫస్ట్ అన్నమాట, దానికన్నా ఒక కోటి రూపాయలు ఎక్కువ పెట్ట భైరవకోన జరగాలి అన్నారు. సో అది ప్రేమ, కానీ సినిమాకి అవసరం కాబట్టి, అవసరం లేకుండా పెట్టే సినిమాలు కాదు. సామాజిక వర్గంలో అయితే ఇలా చేసేవాళ్ళం కాదు, బట్ సినిమాకి అవసరం అది.